హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అంటే వినాయక చవితి రోజు మా ఇంటి వంటలేంటి, అలాగే వినాయక చవితి ముందు రోజు నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే అత్తయ్యకి బాగుండట్లేదండి ఈ నడుమ. వడగడ్డలు రావటము, మనిషికి సచ్చు రావటము, అంటే మనిషి వయసు వచ్చే కొద్దీ ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. అత్తయ్యకి కూడా అలాగనే అనమాట. ఇంకా బాటిల్ అయితే పెట్టేశాం కాబట్టి నేనైతే ముందు రోజు అంటే గురువారం రోజే దేవుడి పటాలు కడుక్కున్నానండి. మనం శుక్రవారం కడుక్కోలేము, శనివారం ఇన్ని పనులు చేయాలంటే నా వల్ల కాదు అని చెప్పేసి గురువారమే దేవుడి పటాలన్నింటినీ నీట్గా కడుక్కొని ఆ తర్వాత రాగి చెంబులో నీళ్లు కూడా మార్చేసుకున్నాను. ఇంకా మనము ఎప్పుడైనా కూడా పండగ వస్తుంది అంటే ముందు రోజు బెడ్షీట్లు మార్చుకోవటము ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అదే విధంగానే బెడ్షీట్లు కూడా మార్చేశాను. ఇంకా కొంచెం చలి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మామూలుగా మా మరిది గారు అయితే ఇలాంటి ఉలన్ బెడ్షీట్ తీసుకున్నారు. ఇలాంటివి కూడా చాలామంది వాడుతున్నారని అనుకుంటున్నాను. ఇంకా మేము మాత్రం ఎక్కువ శాతం బొంతలండి, ఎక్కువగా చీరలన్నీ కలిపి బొంతల్లాగా కుడతారు చూడండి, అలాంటి బొంతలు వాడతాము. ఇంకా అత్తయ్య మాత్రం మామూలుగా పల్చటి బెడ్షీటే కప్పుకుంటారండి. నిజంగా అప్పటి వాళ్ళకి శక్తి ఉంది అంటే ఇదే ఒక కారణం అన్నమాట. పల్చటి బెడ్షీట్ కప్పుకుంటారు. అలాగే సన్నగా ఏసీ కూడా పెట్టుకొని పనుకుంటారండి. అత్తయ్య చెమటకి అస్సలు ఓడ్చలేరనమాట. ఇంకా ఆ తర్వాత ఈ నడుమ ఆరోగ్యం బాగాలేదు కదండి, కాబట్టి మా వారు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అత్తయ్యతో కాసేపు కూర్చొని కబుర్లు చెప్తారనమాట. కాబట్టి ఆ కుర్చీ అక్కడే వేసేసాను. ఇంకా నైట్కు మాత్రం అన్నీ తెప్పించుకున్నానండి పూలు. పూలు కూడా చాలా విపరీతంగా రేటు ఉన్నాయన్నమాట. మల్లెపూలు మామూలుగా మూర వచ్చేసి 100 రూపాయలు. అయితే మా వారు గుండు మల్లెల పూలు తీసుకొని వచ్చారు. అలాగే అవి ఒక 50 రూపాయలు గులాబీలు, చామంతులు, అలాగే తెల్ల చామంతులు, ఇలాగ రకరకాల 50 రూపాయలు 50 రూపాయలు అలాగ పెట్టించుకొని వచ్చారు. ఇంకా కనకాంబరాలు మాత్రం మా అక్క మొన్న వస్తూ వస్తూ కనకాంబరాలు, అలాగే పెళ్ళివి స్వీట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని వచ్చారనమాట. సో పెళ్ళి కూడా చాలా బాగా అంగరంగ వైభవంగా జరిగిందండి. నిదానంగా వీడియోస్ పెడతానన్నమాట. అయితే పెళ్లి వీడియో మాత్రం కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే నేను షూట్ చేయలేదన్నమాట. మామూలుగా వీడియో వాళ్ళే మనకి ఇస్తేనే నేను మీకు పోస్ట్ చేసేదన్నమాట.
చాలామంది అడుగుతూ ఉన్నారు కాబట్టి చెప్పానండి. ఇంకా పూలు మాత్రం ఎప్పుడైనా కూడా మామూలుగా బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసి ఇలాగ పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా పూలు తాజాగా ఉంటాయి. అయితే నైట్ కొంచెం లేట్గా పడుకున్నానండి. అలారం పెట్టుకున్నాను కానీ అది మోగలేదన్నమాట. 6 అయింది. అమ్మో నేను ఎప్పుడు వంటలు చేయాలి, అందులో అత్తయ్యకి బాగాలేదు, కరెక్ట్ టైంకి టిఫిన్ పెట్టాలి అంటే మనిషికి భయం స్టార్ట్ అయిందనుకో పని ముందుకు సాగదండి. నా మనసుకైతే అలాగనే అనిపిస్తుంది అనమాట. సరే దేవుని దయ, మనము ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఏ పని మొదలుపెట్టినా కూడా విజయమే అవుతుందని చెప్పేసి ఇంకా అత్తయ్య కూడా ఎందుకో పండగ కదా అని చెప్పేసి కొంచెం తొందరగానే లేచారండి. ఇంకా మనం ఎప్పుడైనా కూడా నైట్ అంతా నీట్గా వంటగది పెట్టుకుంటాము. అలాగే స్టవ్ కానీ నీట్గా అన్నీ తుడిచిపెట్టేసుకొని ఆ తర్వాత ఇప్పుడైతే పాలు తీసుకొని వచ్చానండి. ఇంకా మనకు మామూలుగా ఈరోజు మేము ఎక్కువ శాతం మా రాయలసీమ సైడ్ ఎక్కువ శాతం పూర్ణ కర్జికాయలు అలాగా చేసుకుంటారు. అమ్మ వాళ్ళైతే నూగుల కర్జికాయలు చేసుకుంటారండి. సో మా అత్తయ్య వాళ్ళు మాత్రం ఎప్పుడు ఇలాగనే చేసుకుంటారనమాట. ఇంకా వాటిలోకి మనం ఎక్కువగా పేని రవ్వ అంటే చిరోటి రవ్వ అని కూడా అంటారనమాట. వాటిలోకి కొంచెం మైదా పిండి అలాగా తెచ్చిపెట్టుకున్నాను. మనము ఎప్పుడైనా కూడా వంట స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ స్టవ్ను పూజించుకోవాలి కదండి. కాబట్టి ఈ విధంగా నేను పూజించుకుంటున్నాను. చాలామంది మీ స్టవ్ కంపెనీ ఏంటి అని అడుగుతూ ఉన్నారు. మా స్టవ్ కంపెనీ వచ్చేసి పిజియాన్ అండి. ఈ స్టవ్ తీసుకొని కూడా 18 సంవత్సరాల అందాజ అయిందండి. ఇంకా దేవుడికి అయితే మొక్కుంటున్నానండి, అగ్నిదేవునికి మాత్రము ఈరోజు వంటలన్నీ చాలా బాగా కుదరాలి. అలాగే ఆయన భోజన ప్రియుడు కాబట్టి కమ్మగా ఉంటేనే మనకు ఆశీర్వాదాలు వచ్చేది. చాలా చాలా రకాలు పెట్టాలని చెప్పేసి అయితే మొక్కుకుంటున్నాను. చూద్దామండి ఎన్ని రకాలు చేస్తానో, నాకు ఎంత శక్తి ఇస్తాడో దేవుడు తెలియదు. ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. మనము పూర్ణ కర్జికాయలు చేసుకోవాలి అని చెప్పేసి శనగపప్పు పప్పు చేయాలని చెప్పేసి కందిపప్పు, అలాగే వడ చేద్దాము అని చెప్పేసి అలసందలు, అలాగే చిత్రాన్నం చేద్దాము అని చెప్పేసి చిత్రాన్నము, పక్కన రవ్వ పెట్టుకున్నానండి. చిరోటి రవ్వ ప్లస్ మైదా రెండు కలిపి ఇలాగ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఎవరైనా కూడా ఇంతే. కాకపోతే ఏంటంటే ప్రతి పండగకు ఇవే కదా వంటలు, ఏముంది అని అనుకుంటారు. కానీ నేను చేసేది మీరు బాగా గమనిస్తే ఏ పండగలకైనా కూడా మీరు నీట్గా చేసుకోగలరండి. ఎందుకంటే ఎక్కడే కానీ మనకు చిదుగు చిదుగులాగా ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిపాయ పొట్టు అలాగా లేకుండా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ అలుపు సొలుపు లేకుండా హ్యాపీగా పండగ చేసుకోవచ్చండి. నేనైతే అలాగనే చేసుకుంటాను. చాలామంది ఇంత వంట చేసినా కూడా ఏంటి అసలు అంత నీట్గా పెట్టుకుంటావు అని అంటారు. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఈ విధంగా పప్పుకు అలాగే శనగపప్పు అన్నానికి అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే రవ్వలో కొంచెం ఉప్పు కొంచెం నూనె వేసేసి ఈ విధంగా నానబెట్టుకున్నాను.
సరే, ఇప్పుడు 5 పైసలు భాగం అయిపోయింది అనుకోవాల్సిందే కదండి. ఇంకా ఒక సైడ్కి శనగపప్పు ఉడకబెట్టుకుంటున్నాను, పాలు పెట్టుకున్నాను, ఒక సైడ్కి పప్పుకు పెట్టుకున్నాను, అలాగే ఒక సైడ్కి కాఫీకి పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ బాగా నానుతూ ఉన్నాయి. అలాగే మనకేంటంటే గాన అన్నానికి కొంచెం బియ్యం నానితేనే అన్నం మితువుగా ఉంటుందన్నమాట. ఇంకా మనకు అలసందలంటే కనీసం 2 గంటలన్నా 3 గంటలన్నా నానితే సరిపోతుంది కదండి. మనం ఈ వంట అంతా అయిపోయి లాస్ట్లో కదా వడ చేసుకునేదని చెప్పేసి నేనైతే నైట్ నానబెట్టాను, ఉదయమే నానబెడతానండి. ఇంకా ఎక్కువ శాతం కూరగాయలు మాత్రం ఈ నడుమ వడలిపోతున్నాయి అని చెప్పేసి 3 రోజులకు ఒకసారి ఇలాగా తెప్పించుకుంటున్నాను. ఇంకా మా వారు శనగచారు అంటే పండగ చారు అంటే కంపల్సరీగా మునక్కాయలు తెస్తారు. అలాగే బజ్జీలు చేయాలి అని చెప్పేసి కొన్ని బజ్జీ మిరపకాయలు, కొన్ని చిన్న మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇలాగ టమేటాలు, ఆలు, నిమ్మకాయ అన్నీ తెచ్చిపెట్టారనమాట. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి కాఫీ ఇచ్చానండి. చూడండి ఎంత నీరసంగా అంటే ఆమెకి ఎంత ఓపిక లేకపోయినా కూడా తలస్నానం అంటూ చేస్తారండి కంపల్సరీగా. ఇంకా ఆమె రొటీన్ లైఫ్ ఏంటంటే కంపల్సరీగా స్నానం చేయాలి, ధ్యానం చేయాలి, ఇలాగ కూర్చొని చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినాలి. ఆమెకు అదొక హ్యాపీనెస్ అండి. అత్తయ్యతో పాటు మా వారు కూడా కూర్చొని వింటూ ఉంటారనమాట. మన పెద్దవాళ్ళు కొంచెం మంచి అలవాట్లు నేర్చుకుంటే వాళ్ళతో పాటు మనం కూడా ఫాలో అవుతూ ఉంటామండి. ఇప్పుడు నేను వంట చేస్తూ కూడా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు నా చెవులో పడుతూ ఉంటాయండి. అది మంచి అలవాటే కదా, మనమేమి సపరేట్గా కూర్చోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఆయన చెప్పేది వింటూ ఉంటే అదొక మనకు మంచి అలవాట్లో దారిలో వెళ్తామండి. పిల్లలు కూడా అంతే, చిన్నప్పటి నుంచి మా పెద్దమ్మాయి కానీ మా చిన్నమ్మాయి కానీ అవి వినుకుంటానే అట్లాగనే కూర్చొని ఉంటారనమాట. అయితే ఈ నడుమ పెళ్ళిలో ఎక్కువ శాతం నిలబడ్డము ఇలాగ అన్నీ అంటే ప్రాణం అలసిపోయిందండి అని చెప్పేసి కలబంద తెచ్చుకున్నానండి. కాళ్ళ నొప్పులకైతేనేమి, వైట్ డిశ్చార్జ్కి అయితేనేమి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ కలబందను మనం 2-3 ముక్కలుగా మనం కట్ చేసుకొని వేసేసుకోవాలి. అయితే కట్ చేసిన తర్వాత ఫస్ట్ నీళ్ళల్లో వేసేసిన తర్వాత పైన పచ్చగా ఉంటుంది కదా, అదంతా మొత్తం పోయి ఆ తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి ఈ విధంగా మనం ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. చాలామంది ఇదేంటి సేదుగా ఉండదా అని అంటూ ఉంటారు. ఏమీ ఉండదండి. ఒక్కరోజు మనం బాగా నేర్చుకుంటే అది కొబ్బరిలాగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఈ టిప్పు ఎంత బాగా ఉపయోగపడుతుందంటే సక్సెస్ అండి. చాలామంది కమెంట్స్లలో కూడా మీరు చెప్పిన టిప్పు చాలా బాగా ఉపయోగపడిందని అంటూ ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ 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 చెబుతున్నాను. ఎందుకంటే ఎక్కువగా మందులు వేసుకోవటం వల్ల మన బాడీనే చెడిపోతుందే తప్ప మనం న్యాచురల్గా కొన్ని మనం వాడితే చాలా మంచిదండి. కాబట్టి కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈ టిప్పు చెప్పానన్నమాట. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి ఏంటంటే ఎక్కువ శాతం వేడి నీళ్ళే తాగుతూ ఉన్నారండి. మాటి మాటికి నెలలో 2-3 సార్లు దగ్గు జలుబుతో బాధపడుతూ ఉన్నారని చెప్పేసి ఒక ఫ్లాస్క్ తెప్పించి వాటిలో గోరువెచ్చని నీళ్ళు పోసేసాను.
ఇంకా ఆ తర్వాత పప్పులోకి ఏంటంటే పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువగా వేసానండి. అవి మంటనే లేవన్నమాట. అత్తయ్యకేమో కారం కారంగా ఉండాలి అంటాదని చెప్పేసి కొంచెం పచ్చిమిరపకాయలు తుంచి అలాగా వేసేసాను. ఇంకా వాటితో పాటుగా ఆనియన్ కూడా కట్ చేసి వేసేసాను.
అలాగే టమాటా పండు కూడా వేసేసాను.
ఇక్కడైతే ఉడుకుతూ ఉంది. అలాగే శనగపప్పు ఉడుకుతూ ఉంది. అదేవిధంగానే అత్తయ్యకి ఉప్మా చేయాలి కదండి, టైం అవుతుంది అని చెప్పేసి ఇంకా ఉప్మాకి కూడా అన్నీ కట్ చేసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా బాగా వేడెక్కింది కాబట్టి ఫటాఫట్గా అన్నీ ఒకేసారి వేసేసానండి. పండగ రోజు అంటే కొంచెం హడావిడిగానే చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇట్లాగా అంటే నేను ఎంత హడావిడిగా చేయాలనుకున్నా కూడా చేయలేనండి, నిదానంగానే చేసుకుంటానన్నమాట. నాలాగే ఎంతమంది ఉన్నారండి. ఇంకా బొంబాయి రవ్వ ఉప్మాకి కొంచెంలో నెయ్యి వేసేసి బొంబాయి రవ్వను వేయించి ఇలాగ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా కొంచెం వేయించాను. ఆ తర్వాత మనం పప్పులో కొంచెం పచ్చి కరివేపాకు వేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కూడా గమనించి చూడండి, మనం పప్పు ఎనిపేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అయినా కూడా అత్తయ్య వచ్చి ఏమన్నా చేసి ఏమంటావా అని అడిగింది. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు చేయకున్నా పర్వాలేదు, ఆ మాట అంటే చాలా అనిపించింది. ఇంకా ఆ తర్వాత బొంబాయి రవ్వ ఒకటి తీసుకున్నాను కాబట్టి 3 నీళ్లు పోసేసి తగినంత ఉప్పు అలాగే కొత్తిమీర వేసేసి మూత పెట్టేశాను. ఇంకా అక్కడ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి కాఫీ తాగానండి. అందరూ తాగకుండా ఉంటే అలాగనే ఉంటారు, ఒక్కరు తాగడం మొదలు పెట్టారంటే నేను ఆగలేనండి, కాఫీ తాగేస్తానన్నమాట. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాతనే భోంచేసేదన్నమాట. సో ఇంక ఎప్పుడైతే శనగపప్పు బాగా ఉడికిపోయింది. ఎప్పుడైనా కూడా శనగపప్పు ఉడుకుతుంది అనగానే ఇలాగ రెడీగా అన్నీ పెట్టుకోవాలండి, లేకపోతే మనకు మెత్తగా అవుతాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా వడగట్టుకొని ఆ తర్వాత ఇంకా పచ్చిమిరపకాయల పప్పులో టమేటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియను, కొంచెం ఎండు మెంతాకు, అలాగే జీలకర్ర, చింతపండు వేసేసి జస్ట్ అలాగ కుదిచి అలాగే పెట్టేశాను. అయిపోయి పప్పు మగ్గిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఎసురు కాగింది కదా, సో వీటిలో రవ్వ ఈ విధంగా వేసేసి చేస్తే బొంబాయి రవ్వ ఉప్మా సూపర్గా ఉంటుందండి. కానీ అత్తయ్య ఏంటంటే టమాటాలు ఎక్కువ వేయొద్దంటారు. ఆమెకి ఏంటంటే ఏ దాంట్లోనైనా కూడా పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు, టమాటాలు ఇలాగ తీసి పక్కకు పెట్టడం అలవాటు అనమాట. నేను పక్కకు పెడతానమ్మా కొంచెం తక్కువ వేయి అని చెప్తే కొంచెం తక్కువ వేసేసాను. కానీ బొంబాయి రవ్వ ఉప్మా అంటే టమాటాలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ అండి. సో మీరు ఎప్పుడైనా చేసుకున్నప్పుడు అలాగా చేసేసుకోండి. అన్నం రెడీ అయిపోయింది, ఉప్మా రెడీ అవుతుంది. ఇంకా పప్పు కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను. అలాగే పూర్ణ కర్జికాయలు చేసుకోవటానికి అని చెప్పేసి బెల్లం కూడా దంచి పెట్టుకున్నానండి. అలాగే మామూలుగా ఇక్కడ మునక్కాయలు కూడా అన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. మాకు వంటగది చాలా చిన్నదండి, ప్లాట్ఫామ్ చాలా చిన్నగా ఉంటుందన్నమాట.
అయినా కూడా నేను ఒక దిక్కు తుడుచుకుంటూ ఒక దిక్కు పెట్టేసుకొని ఇలాగ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా వాడు చూడండి, మామిడాకులు తీసుకురమ్మంటే నాలుగే నాలుగు కొమ్మలు తీసుకొని వచ్చారండి తుంచుకొని. నాకే అట్లా ఇష్టం ఉండదండి, ఏదైనా కూడా పని కంప్లీట్గా నీట్గా నిదానంగా చేసుకోవాలి అనేది నా ఉద్దేశం అన్నమాట. ఇంకా ఆ తర్వాత వడగట్టుకున్నటువంటి శనగపప్పు, అలాగే మనము ఒకటికి ఒకటైతే బెల్లం వేస్తామండి. ఒకటి శనగపప్పు అయితే ఒకటి బెల్లం వేసేసి ఇలాగ కుదిచ్చి స్టవ్ మీద పెట్టేసి కొంచెం సేపు మగ్గ పెట్టుకుంటామన్నమాట. ఇంకా పని ఒక అర్ధ రూపాయి భాగం అయిపోయినట్టేనండి. సరే అని చెప్పి పిల్లలు ఈసారి కొత్తగా పెళ్ళయింది మా అక్క కూతురికి అని చెప్పి ఆ జంటకు ఫోన్ చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. అలాగే మా చిన్నాన్న కూతురికి కూడా మొన్న ఒక వీడియో పెట్టాను చూడండి, ఆ పాపకు చేద్దామని చెప్పేసి ఫోన్ అయితే కొంచెం స్టవ్కి దూరంగానే పెట్టుకొని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాను.
హలో.
ఏంటమ్మా బిజీనా?
ఆ పిన్ని బయలుదేరాలి కదా.
ఎక్కడికి కర్నూలుకి వస్తున్నారా?
ఆ.
సరే సరే, హ్యాపీ వినాయక చవితి.
Thank you. ఆగు ఒక నిమిషం.
ఒక్క నిమిషం. సరేలే, అయితే పని మీద ఉన్నారేమో.
హలో.
సూరి.
అండి బాగున్నారండి?
బాగున్నాం రా. Happy Vinayaka Chavithi.
Thank you, same to you.
ఎట్లా వాళ్ళు ఏం రా అని పిలవాలా లేకుంటే సురేంద్ర అని పిలవాలా?
మీ ఇష్టం, రెగ్యులర్ గానే పిలిచండి.
అదే కదా, కొత్తగా కదా రెస్పెక్ట్గా సురేంద్ర అని పిలవాలంటే మాకు కష్టం అనమాట.
ఏం లేదులే,
అదే కదా,
పాత చుట్టాలే కదా.
పాత చుట్టాలే కదా.
ఆ,
కరెక్టే, కరెక్ట్ చెప్పినావురా.
ఆ.
సరే సరే, బయలుదేరుతున్నారా సూరి?
స్టార్ట్ అవుతాను ఒక హాఫ్ అన్ అవర్లో.
సరే సరే, ఓకే ఓకే, సరే సరే, ఉంటాను.
సరే.
సో ఆయనతో ఫోన్ మాట్లాడిన తర్వాత ఎంతో హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ అబ్బాయి మా ఇంటికి ఆడపడుచు మనవడేనండి, కాబట్టి మేము పాత చుట్టాలమే కదా, ఎలా పిలిచినా పలుకుతామత్తా అని అంటూ ఉన్నాడు. సో నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆ తర్వాత మనము మామూలుగా శనగపప్పు ఉడికిన తర్వాత వడగడతాం కదా, సో ఆ కట్టులో ఏం చేస్తామంటే మనం ఈ విధంగా ఆనియన్స్, టమాటా, మునక్కాయ, అలాగే చింతపండు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం రసం పొడి వేసేసి ఈ విధంగా బాగా కలియబెట్టి బెల్లం వేసుకోవాలండి. ఇలాగ వేసేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ చారు మనము కొంచెం లేట్ చేసి పక్కన పెట్టుకున్నామనుకో తొందరగా స్మెల్ వస్తుంది అనమాట. కాబట్టి ఈ పనిలో పనిగానే అన్నీ కట్ చేసుకున్నప్పుడు వాటికి కూడా కొంచెం కట్ చేసి అందులో వేసేస్తాను. ఇంకా ఆ తర్వాత వంకాయ కర్రీ చేద్దాం అనే ఉద్దేశంతో మనం ఏంటంటే గాన ఈ శనగపప్పు రుబ్బుకోవడం అయితేనేమి, వడ రుబ్బుకోవడం అయితేనేమి లేట్గా చేస్తూ ఉంటాం కదా అని చెప్పేసి కొంచెం నీళ్ళల్లో కాసింత ఉప్పు, పాలు పోసేసి ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసి ఇలాగ వేసేసాను. అలాగే వాటిలోకి మామూలుగా టమాటా పండ్లు, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేశాను. మనకు వాటి చిదుగు, వాటి పొట్టు అనేది ఎప్పటికప్పుడు మనం తీసేసి అలాగా ఒక బౌల్లో కానీ ఒక కవర్లో కానీ వేసేసుకుంటే వంటగది నీట్గా ఉంటుంది, మన పని కూడా చకచక అవుతుందండి. మీరు గమనించారో లేదో ఇంత వంట చేస్తూ ఉన్నాను, ఎక్కడే కానీ పొట్టు కనబడదండి. అలాగా చేసుకోవాలన్నమాట. ఇంకా తగినంత ఆయిల్ వేసేసి పోపు గింజలు అలాగే ఆనియన్స్, టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా మనము కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు వేసేసి వాటి మీద ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసేసి ఈ విధంగా కలియబెట్టాను. మనకు ముక్క మెత్తబడాలి కదండి, కాబట్టి కొంచెం సేపు అలాగా పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మనకు వెల్లుల్లి ఈ విధంగా వలుస్తూ ఉన్నాను అనమాట. మెయిన్ ఏంటంటే పప్పులోకి మనము తిరువాత పెడతాం కదా, అలాగే రసంలోకి రెండింటికి కలిపి ఈ విధంగా ఎల్లిపాయలను వలుచుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత మా అక్క కూతురికి చేశాను కదా, మా చిన్నాన్న కూతురికి కూడా చేద్దామని చెప్పేసి ఫోన్ చేశాను.
ఇంద్రాకి చేద్దామని చేస్తలే.
అట్లనే సరే సరే అయితే కొంత చేస్తావా?
సరే, ఈ ఆడపిండి చేస్తానా?
చేస్తున్నావా?
పూర్ణ కజ్జికాయలు.
అమ్మ నిన్న వేరే ఇంటికి కుంక చేసుకొని పోయింటే మీ విజయది అసలు ముస్లామిది వాళ్ళది ఎంత బాగా చెప్తారా అంటే మీ బిడ్డ అంటే మీరు ఎందుకు వచ్చిండ్రా అంటే అమ్మ మా ఇంటి తల్లి ఎవరు కాదు.
అదే కదా.
ఆ ముస్లిం తల్లు రొట్టెపల్లెకి పోయింటే ఏం బా యూట్యూబ్లో వస్తానా అన్నారట రొట్టెపల్లెళ్ళు.
ఎవరిని నిన్న?
నన్ను కాదు, ఆ ముస్లిమ్స్ వాళ్ళు దిగిండ్రు కదా నీతో.
ఓహో వాళ్ళ, అవునవును కరెక్టేలే.
రొట్టెపల్లె వాళ్ళది. అబ్బా యూట్యూబ్లో వస్తున్నావు అబ్బా అని అంటే వస్తనే వస్తా అని చెప్పినాడట.
వరే వరే సరిపోయింది పోయితే.
సుభద్ర వస్తున్నారు.
ఎవరున్నారు? సుభద్రతలు ఉన్నారా?
వచ్చింది వచ్చింది.
ఏంటికమ్మా పండగ వచ్చిందా సుభద్రత? ఏమత్తా?
మీ చిన్నాయన తోలుకొచ్చుకున్నాడు మమ్మల్ని.
వాయబ్బా.
ఈ ఫోన్లో మాట్లాడినది కూడా మీరు ఎందుకు పెడుతున్నారు అని అనుకోవచ్చు. సో ఈ సంఘటన నా జీవితంలో ఒకసారి ఇలాగనే జరిగిందండి. చిన్నప్పుడు నేను ఫోటోలు తీయించుకోవాలి అంటే చాలా ఇష్టం అన్నమాట. అయితే అప్పట్లో ఫోటో తీసేవాళ్ళు ఏంటంటే కనుక కరెక్ట్గా తగిన బంధువులను మాత్రమే పెట్టి తీసేవాళ్ళు. ఎందుకంటే ఫోటో కడిగించుకోవటానికి అమౌంట్ అయ్యేదని చెప్పేసి నేను ఏడ్చి ఏడ్చి మా పిన్నమ్మ వాళ్ళ దాంట్లో ఫోటో తీయించుకున్నాను. సో అలాగే మన యూట్యూబ్ దాంట్లో ఎవరైనా కూడా ఫోటో దిగినప్పుడు చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఫోటో దిగిన తర్వాత మేము Sakhi Diaries వాళ్ళతో ఫోటో దిగాము అని చెప్పేసి అలాగనే అక్కడ చెప్పుకుంటూ ఉన్నారని చెప్పేసి వీడియో షేర్ చేశాను. సో నాలాంటి మెమోరీస్ కూడా అందరికీ ఉంటాయనే ఉద్దేశంతోనే ఇలాంటివి అప్పుడప్పుడు చెప్తూ ఉంటానండి. ఇంకా ఆ తర్వాత వంకాయ బాగా మగ్గిపోయింది కదా, ఇంకా ఇప్పుడు వీటిలో కారము అలాగే ఎండు కొబ్బరి పొడి వాటితో పాటుగా కొంచెం మసాలా పొడి వేసేసి అలాగే గుజ్జు గుజ్జుగా ఉండడానికి అని చెప్పేసి కొంచెం నీళ్లు పోసేసి ఈ విధంగా మగ్గ పెడుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత పూర్ణం రెడీ అయిపోయిందండి. మొత్తం గ్రైండర్లో వేసేసాను. చాలామంది మీ గ్రైండర్ ఏంటి అని అడుగుతూ ఉంటారు. పేరు వచ్చేసి స్మార్ట్ ఫింగర్స్ అండి.
చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా తెప్పించుకోవాలని అనుకునే వాళ్ళు తెప్పించుకోండి. నాదైతే 5500 పడిందనమాట. ఇంకా మా వారు చూడండి మా అత్తయ్యకి టిఫిన్ పెడుతూ ఉన్నారు. అత్తయ్య ఏంటంటే మామూలుగా కొంచెం మోషన్ ప్రాబ్లం వచ్చింది కదా, సో మోషన్కి పోయినప్పుడల్లా కూడా స్నానం చేస్తూ ఉంటారు. నేనేంటంటే వయసు ఎక్కువైంది కదా, సో ఎప్పుడు మాటి మాటికి స్నానం చేస్తూ ఉంటే ప్రాణం అనేది సల్లు పడిపోయినట్టుగా ఉంటుంది. అత్తయ్య నువ్వు కొంచెము ఆ సెంటిమెంట్ అనేది తగ్గించుకొని చెప్తూ ఉంటాను. ఆమెమో తగ్గించుకోదండి. కానీ మా ఇంట్లో ప్రతి ఒక్కరూ మేమే పెట్టాలి మేమే చేయాలి అని అనుకోరండి. మా వారు కూడా ఇలాగ పెడుతూ ఉంటారు. మా మరిది గారు కానీ అత్తయ్యకి చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం పప్పులో ఉప్పు వేసుకొని ఎనుపుకొని వచ్చాను. ఆ తర్వాత పోపు మాత్రము రసానికి ప్లస్ పప్పుకు రెండింటికి ఒకేసారి పెట్టుకుంటున్నాను. పప్పు చూడండి ఎంత బాగుంది కదా. నిజంగా ఇలాగ గట్టిగా చేసుకుంటే కమ్మగా ఉంటుందండి. కొంతమంది లూజ్గా చేసుకుంటారు. మా రాయలసీమ సైడ్ ఎక్కువ శాతం పప్పు గట్టిగానే చేసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే వంకాయ రెడీ అయిపోయింది. ఆ తర్వాత కొత్తిమీర కట్ చేసినప్పుడు ఒకేసారి రెండింటికి, వంకాయకి ప్లస్ రసంకి రెండింటికి కట్ చేసి ఇలాగా వేసేసాను. వంకాయ చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా ఆ తర్వాత రసంలో మునక్కాయ ఉడికిందా లేదా అని చూసేసి మునక్కాయ బాగా ఉడికింది, కొంచెం పూర్ణం వేస్తే ఇంకా బాగుంటుందని టేస్ట్ అని చెప్పేసి కొంచెం పూర్ణం వేసేసాను. ఇంకా పప్పుని మాత్రం 2 గిన్నెలు బాగా వేడి చేసి ఇలాగా తీసేసాను. పప్పు చూడండి, పచ్చిమిరపకాయలు కొంచెం తుంచి వేస్తే బాగా మనము ఎనిపినప్పుడు బాగా ఎనుగుతుందనమాట. ఇంకా ఆ తర్వాత వంకాయ కూడా చాలా బాగుందండి టేస్ట్. ఇంకా ఇక్కడైతే అవన్నీ చేసుకొని వచ్చే లోపల ఇక్కడ పూర్ణం బాగా మెత్తగా అయింది. ఇంకా ఇప్పుడు ఈ విధంగా మనకు తోడే పని లేకుండా ఈ విధంగా ముందర బటన్ లాగా ఉంటుంది కదా, అది తీసేస్తే మనం హ్యాపీగా మొత్తము పూర్ణం అంతా వచ్చేస్తుంది. చివర్లో కొంచెం మిగులుతుంది, చేత్తో తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వడకి వేసుకోవాలి అని చెప్పేసి నేను బౌల్ని మొత్తం నీట్గా కడిగేసుకొని వచ్చాను. అయితే ఫస్ట్ వీటిలో కొంచెంగా అల్లము అలాగే కల్లు ఉప్పు వేసేసి కొంచెం సేపు గ్రైండ్ చేయాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము అలసంద పప్పు నానబెట్టుకున్నాం కదా, అంతా వేయకుండా ఒక పిరికెడు పక్కకు తీసి పెట్టుకొని ఈ విధంగా గ్రైండ్ చేస్తూ ఉన్నాను. ఇది కూడా మెత్తగా అయిపోయింది. మనము చేత్తో పట్టుకుంటే ఫ్లఫీ ఫ్లఫీగా ఉండాలి, నీళ్ళల్లో వేస్తే పైకి రావాలండి. అప్పుడే మనకు అలసందల వడలు అనేది సూపర్గా వస్తాయన్నమాట. చూసారు కదండి, పూర్ణము చాలా మెత్తగా రుబ్బుకున్నాను. నేను మామూలుగా భక్షాలు చేద్దామని అనుకున్నాను. అయితే పూర్ణ కజ్జికాయలు ఎక్కువ శాతం మనం వినాయక చవితికి పెట్టేది, దేవుడికి ఒక 4 చేసి భక్షాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పూర్ణం కొంచెం మెత్తగా రుబ్బుకున్నాను. మీరు ఎప్పుడైనా పూర్ణ కజ్జికాయలు చేసుకోవాలి అంటే కొంచెం కచ్చపచ్చగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనమాట. ఇంత మెత్తగా రుబ్బుకోకూడదు.
అలాగే మా మున్ని ఉండింది కదండి మా ఇంట్లో. సో అక్క ఈ ఆకులు వద్దని చెప్పేసి పైన హైబ్రిడ్ చెట్టు ఉందండి, మామిడి చెట్టు. ఆ మామిడి ఆకులు గుత్తులు గుత్తులుగా తీసుకొని వచ్చింది. హ్యాపీగా ఇట్లా బాగా కట్టానమాట, భలే షో ఉందండి. ఇంకా ఆ తర్వాత మనం ఏంటంటే కానీ ఎక్కువ శాతం తూర్పు వాకిలికి, పడమటి వాకిలికి, దేవుని వాకిలికి కంపల్సరీ కట్టుకోవాలండి. ఇంకా అక్కడ మాత్రం చిత్రాన్నానికి అన్నీ కట్ చేసుకున్నాను. అలాగే వడకు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా పోపు కూడా రెడీ అవుతుంది. అలాగే అన్నంలో మాత్రం నిమ్మరసం పిండానండి. అసలు నిమ్మకాయలలో రసమే లేదండి, ఆ తోలు మాత్రం మందంగా ఉంది. మనమేమో చేత్తో పిండితే చేదొస్తుందని చెప్పేసి దాంతోనే గట్టిగా ఇలాగ పిండేసి ఇంకా ఉప్పు వేసాను. అలాగే పోపులో మాత్రము పల్లీలు, శనగపప్పు, పోపు గింజలు, అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసి బాగా వేయించి ఇందులో వేసేసాను. ఇంకా తర్వాత వడపిండిలో కొంచెం మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి అలసంద పప్పు, అలాగే కొత్తిమీర, వాటితో పాటుగా పచ్చిమిర్చి, ఆ తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కొంచెం జీలకర్ర వేసేసి ఈ విధంగా పక్కకు పెట్టేశాను. చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత పిండి మాత్రం ఈ విధంగా చక్కగా మొత్తం అన్నీ ఉండల్లాగా చేసేసుకొని ఇలాగా చేస్తూ ఉన్నాను. ఈ పిండి చాలా మిత్తుగా ఉంటుందండి. మామూలుగా పప్పుల కర్జికాయలకు కూడా పేని రవ్వ వాడతారు, అలాగే పూర్ణ కర్జికాయలకు కూడా ఇదే రవ్వనే వాడతారు. భక్షాలకు కూడా మా సైడ్ ఎక్కువ శాతం ఇదేనండి. ఇంకా నేను చెప్పాను కదా అత్తయ్యకి బాగాలేదు ఒక్కదాన్నైనా అని చెప్పేసి కొంచెం పెద్దగా చేశానండి పూర్ణ కర్జికాయలు. ఫస్ట్ దేవుడికి పెడదాము, దేవుడికి పెడితే అందరూ వచ్చి ముక్కుంటారు, ఆ తర్వాత భోంచేస్తారు, నిదానంగా మనం పూర్ణ కర్జికాయలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా చేస్తూ ఉన్నాను. అయితే ఈ పూర్ణ కర్జికాయలు ఇంత లావుగా ఎవరు చేసుకోరండి, మామూలుగా చిన్నగా చేసుకుంటారు. జస్ట్ అలాగ తుంచని కూడా అవసరం లేదండి, అది తీసుకొని ఇట్లాగా నోట్లో వేసుకునేటట్టు చేసుకుంటారనమాట. మా సైడ్ కన్నా ఇంకా వేరే చోటైతే నేను చాలా బాగా చూశాను. సో ఎంతమంది చిన్నగా చేసుకుంటారు, ఎంతమంది పెద్దగా చేసుకుంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వినాయక చవితికి ప్రసాదాలు ఏవేవి చేస్తారనేది కూడా తప్పకుండా చెప్పండి. ఇంకా వడపిండిలో మాత్రము ఇలాగా జీలకర్ర, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాగా అన్నీ వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా వడ చేస్తూ ఉన్నానండి. నిజంగా ఎక్సలెంట్గా వచ్చాయండి వడలు. మనము రుబ్బుకునేటప్పుడు ఏమి మనం పూర్తిగా ఆరబోయిన అవసరం లేదండి. అలసంద పప్పుని జస్ట్ రంధ్రాలు ఉన్నటువంటి బౌల్లో వేసేసుకొని బాగా వడగట్టి ఇలాగ రుబ్బుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వడలైతే రెడీ చేసేసాను. ఇంకా ఆ తర్వాత అత్తయ్య ఏంటంటే ఆమెకి మనసు ఒప్పట్లేదండి, ఒక్కతి చేసుకుంటున్నాను కదా అని చెప్పి మా ఫ్రెండు సరిత ఉంది కదండి, సరిత అని పిలిపించింది. ఇంకా నేను సరిత చేస్తాము, నువ్వు దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకొని హారతి ఇచ్చేసేయని చెప్తే ఈ విధంగా వినాయకుడిని ఇలాగా కూర్చోబెట్టుకొని ఈ విధంగా అష్టోత్తరం చేసుకొని ఆ తర్వాత హారతి ఇస్తున్నాను. ప్రసాదాలన్నీ పెట్టానండి. నాకు తోచినట్టుగా నేను చేసుకున్నాను. ఎన్నో రకాలు చేయాలి అని చెప్పేసి నేను మామూలుగా బెల్లం దంచుకుంటాం కదా, చాలా ఎక్కువగా కూడా దంచి పెట్టుకున్నాను. కానీ చేత కాలేదండి. ఒక్కొక్క సంవత్సరంకి మనకైతే శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఒక మనిషి ఆసరా తగ్గిపోతుంది అని అంటేనే మనము కొంచెం మన పని కూడా తగ్గించుకోవాలండి. మనం అన్నీ చేసుకోవాలి అంటే ప్రతి సంవత్సరం నేను వడలు అలాగ అన్నీ చేసి బజ్జీలు ప్రతి ఒక్కటి 21 రకం పెట్టేదానండి. ఈ సంవత్సరం ఆ గణనాథునికి సంతృప్తిగా చేసినట్టు వంటలు ఇవేనండి. వడ చేశాను, పప్పు, వంకాయ, అలాగే చిత్రాన్నము, ఈ విధంగా తాంబూలం పెట్టేశాను. సో మనస్ఫూర్తిగా మనం ఇలాగా ఏది చేసినా కూడా ఆ వినాయకుడికి చెందుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరికి కష్టాలు లేకుండా సుఖాలు వచ్చేటట్టుగా చూడు తండ్రి, ఎవరికి ఏ ఆటంకం కలగకుండా చేయి తండ్రి, ప్రతి రైతు ఆనందంగా ఉండాలి అనేది నా సంకల్పం అండి. అత్తయ్య చూడండి అక్కడ కొంచెం పూర్ణ కర్జికాయలు చేసేసి వచ్చి ఈ విధంగా మొక్కుంటున్నారు. ఇంకా ఇప్పుడు మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమాలు చూసేద్దామండి.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
విన్నారు కదండి మా వదిన గారి పాట ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా నేనైతే ఇలాగా అలంకరించుకున్నాను. చాలామంది వినాయకుని తెచ్చిపెట్టుకొని 3 రోజులు కానీ 5 రోజులు కానీ 9 రోజులు కానీ కూర్చోబెట్టుకొని ఆ తర్వాత గంగలో కలిపేసి వస్తారనమాట. మాకు వినాయకుడు లేడండి. మేము ఊరికే వినాయకుని విగ్రహం వెండిది అలాగే పెట్టుకొని పూజ చేసుకుంటాను. మా ఊర్లో చాలామంది వినాయక చవితి మామూలుగా పండగ చేసుకోరనమాట. అత్తయ్య ఏంటంటే ప్రతి పండగకి ఎవరో ఒకరు పోతూ ఉంటారు. అలాగని అన్ని పండుగలు చేయకుండా ఉంటే ఎట్లా అవుతుంది? మామూలే సహజము, ప్రతి మనిషికి పుట్టుక మరణం తప్పదు, మనం చేసుకుందాం అని చెప్పేసి నా పెళ్ళి అయినాల నుంచి ఈ విధంగా మొదలు పెట్టారనమాట. సో చక్కగా ప్రతి సంవత్సరం అయితే వినాయక చవితి మా ఇంట్లో మేము ఇలాగనే చేసుకుంటామండి. వినాయకుడిని చూసారా ఎంత చిన్నగా ఉన్నాడంటే వినాయకుడు చాలా చిన్న విగ్రహం అండి, ముద్దుగా ఉన్నారనమాట. ఇంకా ప్రసాదాలు అయితే ఇలాగ చేశాను. అలాగే ఇంక ఇక్కడ గౌరీ మాతకి ఈ విధంగా అన్నీ పెట్టేసి ఇలాగ మొక్కుంటున్నాను. సో పని అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత అందరికీ వడ్డించాలి కదండి అని చెప్పేసి అన్ని టేబుల్ మీద పెట్టేశాను. ఓకే అండి, ఇంకా ఇవాల్టి వీడియో ఎందుకో హ్యాపీగా మీతో మాట్లాడినట్టుగానే వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. అందరికీ మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా అందరూ హ్యాపీగా కూర్చొని భోంచేస్తూ ఉన్నారు. మీ ఇంటి వంటకాలు ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. రండి మరి భోంచేద్దాము. సో నేను కూడా భోంచేద్దామని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాను. బాయ్ అండి.